జై శ్రీరామ్, జై హనుమాన్. సనాతన ధర్మంకి మీ అందరికీ కూడా స్వాగతము. ఈ వీడియో వినేవారికి, చూస్తున్న వారికి చిన్న మనవి, అందరూ కూడా ఈ వీడియోని లైక్ చేయడంతో పాటుగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే జై శ్రీరామ్, జై హనుమాన్ అనే అంటూ ఒక కామెంట్ కూడా చేయగలరు మనవి. ఇక ఈరోజు శ్రీమద్ రామాయణము సుందరకాండలోని అరవై నాలుగవ సర్గ గురించి చెప్పుకుందాము. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభృతిభిర్దేవైః సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. గోష్పదేకదవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతే ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయే. నమో నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అలా రామలక్ష్మణుడు హనుమంతుడు వచ్చి సీత గురించి చెప్పబోయే విషయాల కోసం ఆత్రంగా ఎదురు చూస్తున్న రామలక్ష్మణులతో సుందరకాండ అరవై మూడో సర్గ పూర్తయింది. ఇక అరవై నాలుగులోకి వెడితే సుగ్రీవుడి మాటలన్నీ కూడా సావధానంగా విన్నారట దధిముఖుడు. అసలు విషయం అర్థమైందట దధిముఖుడికి. రామలక్ష్మణులకు సుగ్రీవుడికి నమస్కరించి తనతో వచ్చిన వనపాలకులతో కలిసి వెంటనే మధువనమునకు ఎగిరిపోయారట. అప్పటికే బాగా మధువును సేవించిన వానరులు మత్తులో తూలుతున్నారట. దధిముఖుడు వారికి చేతులు జోడించి నమస్కరిస్తూ యువరాజైన అంగదుడి వద్దకు వెళ్ళాడుట. వెళ్ళి, ఓ యువరాజా, తమరు ఎవరో తెలియక మా వనరక్షకులు మీకు ఆటంకం కలిగించారు, మమ్మల్ని క్షమించండి. నీవు కిష్కింధకు యువరాజువు, నీకు ఈ మధువనము మీద సర్వాధికారములు కలవు. మా మూర్ఖత్వము చేత మీ గురించి తెలియక మేము ఈ అపరాధము చేశాము, మమ్మల్ని క్షమించండి. మీరు ఇక్కడికి వచ్చినట్టు నేను మీ పినతండ్రి సుగ్రీవుల వారికి తెలియజేశాను. మీ రాక గురించి విని సుగ్రీవుడు ఎంతో సంతోషించారు. ఈ మధువనము ధ్వంసం అయిన దాని గురించి ఆయన విచారించలేదు. మీ అందరినీ తొందరగా రమ్మని చెప్పారు. మీ రాక కోసము రామలక్ష్మణులు సుగ్రీవుడు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా వెంటనే సుగ్రీవుని వద్దకు పోవుట యుక్తము అని దధిముఖుడు అంగదుడితో చెప్పారుట. ఇక యువరాజైన అంగదుడు దధిముఖుడిని మాటలు విని హనుమంతుడు మొదలైన వానరాలను చూసి ఇలా అన్నారట. మన గురించి మన రాక గురించి రాముడికి సుగ్రీవుడికి తెలిసిపోయింది. ఇంకా మనం ఇక్కడ ఉండడం మంచిది కాదు. ఇప్పటికే మన వాళ్ళందరూ మధు తృప్తిగా తాగి విశ్రాంతి తీసుకున్నారు, ఆడారు పాడారు, ఇక చాలు. ఇంకా ఇక్కడ మనం చేసే పని ఏమీ లేదు. కాబట్టి మనందరము సుగ్రీవుని వద్దకి వెడదాము. నేను యువరాజును, మీకు నాయకుడును, అయినా మీరంతా నాకన్నా పెద్దవారు, అందుకని మిమ్మల్ని ఆజ్ఞాపించలేను. మీరంతా ఆలోచించి ఏది యుక్తము అని తోస్తే అది చేద్దాము అని అన్నారుట అంగదుడు. అంగదుడి మాటలు విన్న వానరాలు చాలా సంతోషించారట. ఓ యువరాజా, నీ మంచి మనస్సుకు మేము ఎంతో సంతోషించాము. రాజు అయినవాడు తనకున్న ఐశ్వర్యముతో మదించి నేను నేను అంటూ మీరంతా నా మాట వినాలి అంటూ గర్వంగా పలుకుతూ ఉంటాడు. ఎదుటివారు చెప్పిన మంచి మాటలు కూడా పట్టించుకోడు. కానీ నువ్వు యువరాజువైనా పెద్దలను గౌరవిస్తున్నావు, ఇది నీకే చెల్లింది. మరొక యువరాజు ఇలా మాట్లాడడు. నీలో ఉన్న వినయము, పెద్దల పట్ల ఉన్న నీ విధేయత నిన్ను మంచి యువరాజుగా తీర్చిదిద్దుతాయి. నీ మాట ప్రకారము మేమందరము మన మహారాజు సుగ్రీవుల వారి యొద్దకు పోవుటకు వేచి ఉన్నాము. నీ ఆజ్ఞ లేకుండా మేమందరము ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేము. ఇది నిజము అని ఆ వానరాలందరూ కూడా ఒకే కంఠంతో చెప్పారుట. ఇక వారి మాటలకు సంతోషించారుట అంగదుడు. సుగ్రీవుని దగ్గరికి వెళ్ళడానికి ముందుగా అంగదుడు గాలిలోకి ఎగిరారుట. అంగదుడిని అనుసరించి మిగిలిన వానరాలన్నీ కూడా గాలిలోకి ఎగిరాయిట. అంగదుడు సుగ్రీవుని వద్దకు బయలుదేరిన సమయమున సుగ్రీవుడు రాముడితో ఇలా అన్నారుట. ఓ రామా, ఇంకా నీ శోకమును విడిచిపెట్టు. నీ భార్య సీత జాడ తెలిసినది కదా. నేను వారికి ఇచ్చిన సమయము దాటిపోయినది. సీత జాడ తెలుసుకోకుండా వారు నా దగ్గరికి రాలేరు. వారందరూ మధువనములో మధువును సేవించి సంతోషముతో నా దగ్గరికి వస్తున్నారు అంటే వారు నీ కార్యమును సఫలం చేసుకువస్తున్నారు అని అనుకోవచ్చు. అంగదుడు మొదలగు వానరాలు తమకు అప్పగించిన కార్యము సఫలము కానిచో మధువనములో అడుగు కూడా పెట్టేవారు కాదు. కాబట్టి వారందరూ సీతను చూసి ఆమె క్షేమములు తెలుసుకొని వస్తున్నారు. సంతోషకరమైన వార్త తీసుకొని వస్తున్నారు. ఓ రామా, నీవు ఇంకా ఊరడిల్లు. నేను దక్షిణ దిక్కుకు పంపిన హనుమంతుడు కార్యదీక్ష పట్టుదల కలవాడు. అతడు ఆ సూర్యుని తేజముతో సమానమైన తేజస్సు కలవాడు. అతడు నీ కార్యము సఫలము చేసుకొని వస్తున్నాడు అని రాముడితో అంటూ ఉండగానే ఆకాశంలో వానరాలు వస్తున్నట్టుగా అరుపులు కేరింతలు వినబడ్డాయట. సుగ్రీవుడు తల పైకి ఎత్తి ఆకాశం వంక చూశారట. ముందుగా అంగదుడు, ఆ తరువాత హనుమంతుడు, ఆ తరువాత జాంబవంతుడు, ఆ తరువాత మిగిలిన వానరాలన్నీ కూడా వరుసగా వచ్చి అందరూ రాముడు సుగ్రీవుడి ఎదుట నిలబడ్డారట. హనుమంతుడు రాముడికి శిరస్సు వంచి ప్రణామం చేసి సీతాదేవి క్షేమంగా ఉంది అని తెలిపారుట.
హనుమంతుని నోటి వెంట.
సీత క్షేమంగా ఉంది అన్న వార్త విన్న రాముడికి సంతోషానికి అంతు లేకుండా పోయిందిట. ఆ మాట విని లక్ష్మణుడు కూడా ఎంతో సంతోషించారుట. సీతను చూశాను అన్న హనుమంతుని వంక రాముడు ఆదరంతో వాత్సల్యంతో చూశారుట. ఇలా ఇంతటితో శ్రీమద్ రామాయణం సుందరకాండ అరవై నాలుగవ సర్గ సంపూర్ణము. హరి ఓం తత్సత్. అందరికీ చిన్న మనవి, ఈ వీడియోని లైక్ చేయడమే కాకుండా జై శ్రీరామ్ జై హనుమాన్ అనే ఒక కామెంట్ కూడా చేయగలరని మనవి. ఇంతవరకు కూడా సుందరకాండ అరవై నాలుగు సర్గలు పూర్తయ్యాయి. ఈ ముందు అరవై మూడు సర్గలు కూడా ఎవరైనా వినకపోయి ఉంటే కనుక ఈ వీడియో కింద వాటి ప్లేలిస్ట్ పెడతాను, వెళ్ళి దాన్ని కూడా చూడగలరు, చూస్తూ వినగలరు. ఆ రాముడికి నమస్కరించుకుంటూ ఇక సమాప్తము.